Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ కొత్తగా ఇవాళే స్టార్ట్ అవుతుందండి. ఒక 4 ఎపిసోడ్లు చూశాక కానీ మీకు ఇంట్రెస్ట్ కలగకపోవచ్చు, కానీ చాలా మంచి సీరియల్ అండి. నా గత సీరియల్స్ని ఆదరించినట్టుగానే ఈ సీరియల్ పైన కూడా మీ ప్రేమాభిమానాలు చూపిస్తారని నమ్ముతూ ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 8:30 ఫుల్ స్పీడ్తో కారు దూసుకుపోతుంది. అంతలో సడన్ బ్రేక్ పడింది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న చైతన్య తలెత్తి what happen driver అని అడిగాడు. స్కూల్ పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు సార్ అన్నాడు డ్రైవర్. ఓ నో, ఇప్పటికే లేట్ అయింది అని చిరాకుగా విండో నుంచి బయటికి చూసి చిన్న చిన్న పిల్లలు స్కూల్ యూనిఫామ్లో వస్తున్నారు చాలా ముద్దుగా. వాళ్ళని చూడగానే చైతన్యకి కాస్త బ్రెయిన్ రిలీఫ్గా అనిపించింది. అలాగే చూస్తూ ఒక విషయాన్ని గమనించి అంతలోనే చిన్నబోయాడు. ఒక క్షణం మనసుకి కష్టంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళందరూ బ్లైండ్స్. ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నెమ్మదిగా నడుస్తూ వెళ్తున్నారు. ఒక 15 మంది వరకు ఉంటారు. అప్పుడు అనుకున్నాడు, చాలా సంపాదించాను, లేనిదంటూ ఏమీ లేదు నా దగ్గర. కానీ ఇలాంటి వాళ్ళకి ఏదైనా చేయాలి, ఫ్యూచర్లో తప్పకుండా వీళ్ళ కోసం ఏదైనా చేస్తాను అని గట్టిగా అనుకున్నాడు చైతన్య. చైతన్య ఏదైనా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో వదలడు దాన్ని. చాలా మొండివాడు. కానీ ఆ మొండితనం చాటున ప్రేమ, మంచితనం కూడా ఉన్నాయి. అవి ఎవరికీ కనిపించవు. పైకి మాత్రం చాలా రఫ్గా కనిపిస్తాడు చైతన్య. సినిమా హీరోలా ఉంటాడు. చాలామంది అమ్మాయిలు తనని ఒక్కసారి చూస్తే చాలు అనుకుంటారు. 6 అడుగుల ఎత్తు, జిమ్ బాడీ చూస్తే ఏ అమ్మాయి అయినా ఫ్లాట్ అవ్వాల్సిందే. కానీ చైతన్య తన పని తను చేసుకుపోతాడు, బయటైనా ఆఫీస్లో అయినా. అప్పుడే ఒక సంఘటన జరిగింది. ఆ పిల్లల్ని జాగ్రత్తగా రోడ్డు దాటిస్తున్న ఒక అమ్మాయి పైన చైతన్య చూపు ఆగిపోయింది. ఒక క్షణం ఫ్రీజ్ అయిపోయాడు చైతన్య. అమాయకమైన కళ్ళు, అందమైన ముఖం, రెడ్ కలర్ చూడీదార్లో లాంగ్ హెయిర్స్కి క్లిప్పు పెట్టి వదిలేసింది. చాలా క్యూట్గా ఉంది అమ్మాయి.
చిన్నపిల్లల చేతుల్ని పట్టుకొని జాగ్రత్తగా రోడ్డు దాటిస్తుంది. అలా వంగినప్పుడు ఆమె హెయిర్స్ ముందుకు వస్తున్నాయి. వాటిని ఒక చేత్తో వెనక్కి తోస్తూ మళ్ళీ రెండో చేత్తో పిల్లల్ని పట్టుకుంటుంది. అంత అందమైన అమాయకమైన ముఖాన్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు. అంతలో ఆ అమ్మాయి రోడ్ క్రాస్ చేసి వెళ్ళిపోయింది. కానీ అతని కళ్ళలో మాత్రం ఆ రూపం అలాగే ఉండిపోయింది. కొన్ని క్షణాలు గడిచాయి. రూట్ క్లియర్ అవ్వడంతో కార్ స్టార్ట్ అయింది. ఒక క్షణం ఎక్కడున్నాను అనుకున్నాడు ఈ లోకంలోకి వస్తూ చైతన్య. అదేంటి నన్ను నేనే మర్చిపోయాను అనుకుంటూ చుట్టుపక్కల చూశాడు. డ్రైవర్ ఆ అమ్మాయి ఎక్కడా అని అడిగాడు తను కనిపించకపోవడంతో. ఏ అమ్మాయి సార్ అని అడిగాడు డ్రైవర్. నువ్వు చూడలేదా ఇందాక రోడ్ క్రాస్ చేసిన అమ్మాయి అని అడిగాడు చైతన్య. చాలామంది ఉన్నారు సార్, అందులో ఏ అమ్మాయి అని అడిగాడు. చాలామంది ఉన్నారా? కానీ నేను ఒక అమ్మాయిని చూశాను అని మనసులో అనుకుని, ఓకే లీవ్ it, ఆఫీస్కి రీచ్ అవ్వాలి, త్వరగా కార్ స్టార్ట్ చెయ్యి అన్నాడు. ఏమైంది సార్ అని అడిగాడు డ్రైవర్ మళ్ళీ కంగారుగా. ఏం లేదు, ముందు ఆఫీస్కి త్వరగా, మీటింగ్ టైం అవుతుంది అంటూ దాటేశాడు. ఆఫీస్కి వెళ్ళాడు. మీటింగ్ అయిపోయింది. ఫ్రీగా జ్యూస్ సిప్ చేస్తూ ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు. అంతలో శశి, హాయ్ బ్రో, అయిపోయిందా మీటింగ్ అన్నాడు లోపలికి వచ్చి. అయిపోయింది, నువ్వు ఇప్పుడా రావడం కోపంగా అడిగాడు చైతన్య. ఏం చేయను బ్రో, నువ్వు ఇండియాలో లేకపోతే అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు నువ్వు ఉండగా నాకేం అవసరం, నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి అంటూ శశి డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు స్టైల్గా. అంటే నేను ఇండియాలో లేకపోతే 24 అవర్స్ ఆఫీస్లోనే ఉంటావా? నువ్వు రాక 1 వీక్ అవుతుంది అన్నాడు చైతన్య. లేదు బ్రో, 24 అవర్స్ కాదు, మార్నింగ్ 9 వరకు వచ్చేస్తాను, మళ్ళీ ఈవినింగ్ 8కి వరకు ఉంటాను అన్నాడు. మళ్ళీ ఎంతో తెలివిగా ఆన్సర్ ఇస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ చేతులు కాళ్ళు డాన్స్ చేయడం మాత్రం మానలేదు. నిన్ను నువ్వు పాప్ సింగర్ అనుకుంటున్నావా? ఏంటి ఆ డాన్స్ అని అడిగాడు చైతన్య. నేను చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నాను, అందుకే ఇలా డాన్స్ చేస్తున్నాను. మీకేమైనా ప్రాబ్లం అయితే కళ్ళు మూసుకో అంటూ స్టైల్గా చైతన్య ఎదురుగా ఉన్న టేబుల్పై కూర్చుంటూ అన్నాడు. చైతన్య అలాగే కోపంగా చూశాడు. నవ్వుతూ కళ్ళెగిరేసి, కోపం వచ్చిందా? సారీ భయ్యా అంటూ వచ్చి హగ్ చేసుకున్నాడు శశి. చైతన్య కూడా నవ్వుతూ, ఏంట్రా వచ్చి 1 వీక్ అవుతుంది నేను ఇక్కడ, నన్ను కలవడం ఇప్పుడా అని అడిగాడు. ఏం చేయాలి భయ్యా, ఊరికి వెళ్ళాను, ఏదో ప్రాబ్లం ఉంది అంటే వెళ్ళాక తెలిసింది పిన్ని నాటకాలాడి రప్పించిందని. ఏవో పేపర్లు ఇచ్చారు, వాటిపైన సిగ్నేచర్ చేసేసి వచ్చేసాను. అప్పుడు అనిపించింది నాతో వాళ్ళకు అవసరం తీరిపోయింది అన్నాడు శశి. శశి కళ్ళలో బాధ చైతన్యకి కనిపించింది. ఏరా మేం లేమా నీకు, ఎందుకంత బాధపడుతున్నావు అంటూ మరొకసారి హగ్ చేసుకున్నాడు చైతన్య. మీరు ఉన్నారు కాబట్టి ఈ శశిగాడు ఈ భూమి మీద ఉన్నాడు, లేకపోతే అసలు ఉండేవాడు కాదు అన్నాడు. ఈసారి శశి గొంతులో బాధ. మీకంటే నాకు ఏది ఇంపార్టెంట్ కాదు, నీకోసం అమ్మ కోసం ప్రాణాలైనా ఇస్తాడు ఈ శశి అన్నాడు. వాడి కళ్ళలో నిజాయితీ తప్ప ఇంకేమీ కనపడలేదు చైతన్య. ఓకేరా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ టాపిక్ మార్చాడు చైతన్య. ఏంటి ముఖ్యమైన విషయం అడిగాడు శశి. ఏం లేదురా, ఇప్పటి వరకు చాలా సంపాదించాను, ఇప్పుడు ఏదైనా ఇతరులకు సహాయపడేది హోమ్ ట్రస్ట్ లాంటిది ఏదైనా పెట్టాలని ఉంది. ఇంకా చెప్పాలంటే అనాథలకి కానీ, బ్లైండ్, హ్యాండిక్యాప్స్, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, ఆల్ కేటగిరీస్కి ఎవరికైనా సహాయం చేసే విధంగా ఉండాలి. నాకు దాని గురించి పెద్దగా క్లారిటీ లేదు అండ్ టైం కూడా ఉండదు. బిజినెస్ గురించి నీకు తెలిసిందే కదా. డబ్బు గురించి ఆలోచించకు, దాన్ని ఎలా మెయింటెనెన్స్ చేస్తావో అన్నీ నువ్వే చూసుకోవాలి, ఏమంటావు అన్నాడు చైతన్య. కరెక్టే భయ్యా, కానీ నువ్వెవరొచ్చినా కంపెనీ నుంచి ఫండ్స్ ఇస్తూనే ఉంటావు కదా, ఇంకా మనకి ట్రస్ట్ లాంటిది అవసరం ఉంది అంటావా? అంటే నీ ఆలోచన బాగుంది, కానీ రిస్క్ అవసరమా అని అడిగాడు చైతన్య డౌట్గా. అవసరమే, ఫండ్స్ ఎవరన్నా ఇస్తారు, పెద్ద విషయం కాదు, కానీ ఇంకా పేదవాళ్ళకి సహాయం చేయాలని ఉంది. మన దాంట్లో ఉన్నదాన్ని కొంచెం పంచడంలో తప్పేముంది చెప్పు అన్నాడు చైతన్య. ఓకే భయ్యా, నేను డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటాను. కాకపోతే ఫస్ట్ మనం కొన్ని ట్రస్ట్స్, హోమ్స్లకి వెళ్ళి అబ్జర్వేషన్ చేయాలి. క్లారిటీ వచ్చాక అప్పుడు దిగుదాం రంగంలోకి, ఏమంటావు? నాకు కొంచెం టైం ఇవ్వు, ఓకేనా? అయినా ఈ చైతన్య ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది భయ్యా కదా అన్నాడు ఫుల్ హుషారుగా శశి. ఓకేరా, నువ్వు ఎలా చెప్తే అలా. అండ్ ఆ బడ్జెట్ ఫైల్ నీ దగ్గర ఉందా? అది కొంచెం ఇవ్వు, కొంచెం వర్క్ ఉంది నాకు అంటాడు చైతన్య. ఓకే భయ్యా, నేను పంపిస్తాను అంటూ తన క్యాబిన్ నుంచి వెళ్ళిపోయాడు శశి.
అవునా వాణి, సరే మన గుడి వాళ్ళకి చెప్పి ఉంచు. ఎలాగైనా నాకు ఆ అమ్మాయి అడ్రస్ కావాలి. తెలిసిన వాళ్ళందరికీ చెప్పు. ప్రతిరోజు చూస్తూ ఉండండి. ఏదో ఒక వారం తను గుడికి రాకపోదు. కనీసం నేను పేరు కూడా తెలుసుకోలేకపోయాను. లేకపోతే నాకు ఇంత బాధ ఉండేది కాదు. సరేనా అంటూ ఫోన్ పెట్టేసింది మాధవి. సీరియస్గా ఏదో ఆలోచిస్తుంది. పక్కనే ఉన్న చైతన్య నవ్వుతూ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. మాధవి అటువైపు చూసి చిరాకుగా ముఖం తిప్పుకుంది. అమ్మో మాకి కోపం వచ్చినట్టుంది అని మనసులో అనుకున్నాడు. వెంటనే లేచి అమ్మ పక్కన కూర్చొని వాళ్ళ అమ్మ పైన చేతులు వేసి, మా ఎందుకంత చిరాకుగా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. వినపడడం లేదు అన్నట్టుగా లేవబోయింది. కానీ చైతన్య లేవనివ్వలేదు. ఏంటి మా, నేను వచ్చి 1 వీక్ అవుతుంది. అప్పటి నుంచి నువ్వు నాతో మాట్లాడు, అంత కోపమా నా పైన అంటూ సోఫా నుంచి లేచి కింద కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు చైతన్య. లేకపోతే ఏంటి కన్నా, నేనంటే ప్రేమ లేదు, నా మాటకు విలువ లేదు, ఇంకెందుకు నాతో మాట్లాడడం, నీకు అవసరమే లేదు, అందుకే మాట మానేస్తున్నా. నీకు పిల్లని చూశాను, ఆ అమ్మాయిని చూసి నీ బిజినెస్ ట్రిప్కి వెళ్ళరా అని అన్ని ఏర్పాట్లు చేస్తే నా మాటకు విలువ ఇవ్వకుండా నువ్వు బిజినెస్ ట్రిప్కి అంటూ వెళ్ళిపోయావు. నాకెంత బాధ కలిగిందో తెలుసా, వాళ్లకు ఎలా సమాధానం చెప్పాలో తెలియక అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మాధవి. చైతన్యకు బాధ అనిపించింది. సారీ మా, మళ్ళీ ఇంకోసారి ఇలా చెయ్యను. మా బంగారం కదా, నవ్వాలి అంటూ నవ్వించాడు. నేనేం చేయాలి చెప్పు, అర్జెంట్ మీటింగ్ అంటే అందుకే ట్రిప్ క్యాన్సిల్ చేసుకోలేకపోయాను. నువ్వు ఇంత బాధపడతావని తెలిస్తే ఎంత లాస్ వచ్చినా అలా చేసి ఉండేవాణ్ణి కాదు అంటాడు చైతన్య సిన్సియర్గా. అప్పటికి కానీ మాధవి శాంతించలేదు. మరొకసారి ఇలా చెయ్యకు కన్నా, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు అంది. అంతలోనే పనమ్మాయి గంగా, అమ్మా లంచ్ అయ్యింది, రండి వడ్డిస్తాను అంది. అలాగే అని నాన్న చిన్న ఏడి అని అడిగింది మాధవి. శశిని మాధవి చిన్న అని ప్రేమగా పిలుస్తుంది. శశి ఒకప్పుడు వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేసిన విశ్వం కొడుకు. విశ్వం మొదటి భార్య శశి చిన్నగా ఉన్నప్పుడే ఆమె చనిపోతే విశ్వం వేరే పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు శశికి 7 ఏళ్ళు. చైతన్య శశిది ఒకే ఏజ్ వాళ్ళు.
అప్పుడు చైతన్య బోర్డింగ్ స్కూల్కి వెళ్ళాడు. శశి సౌతి తల్లి బాధ పెట్టింది. ఒకసారి కాల్చి వాత పెట్టింది. అది చూసిన మాధవి చలించిపోయింది. భార్యాభర్తలిద్దరిని నిలదీసి అడిగింది. అప్పుడు సవతి తల్లి శశి అంటే ఉంటే నేను నా భర్తతో ఉండను అని చెప్పేసింది. అప్పుడు బాగా ఆలోచించిన మాధవి శశి పూర్తి బాధ్యత తను తీసుకుంది. కొన్నాళ్లకు ఊర్లో పొలం పని ఉంది అంటూ విశ్వంను కూడా తీసుకుని వెళ్ళిపోయింది వాళ్ళ పిన్ని. అప్పటి నుంచి శశి గురించి వాళ్ళు ఏది పట్టించుకోలేదు. నాన్న, నువ్వు వచ్చినప్పటి నుంచి వాడు నాకు కనబడలేదు. రాని వాణ్ణి, వాడి సంగతి తేలుస్తా అంటూ ఉండగా శశి వచ్చాడు. అమ్మా అమ్మా ఎక్కడున్నావు, ఆకలేస్తుందమ్మా అంటూ వచ్చాడు మెల్లిగా. ఏరా, ఎన్ని రోజులైంది నువ్వు కనబడగా అడిగింది మాధవి. కోపంలో ఉందని అర్థమై, ఎక్కడమ్మా ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది అందుకే అంటూ కాస్త హెల్ప్ చేయమని చైతన్యకి కన్ను కొట్టాడు. అబ్బా అవునా అనుకుంటూ, ఏం లేదమ్మా, వాడు నిన్నొచ్చాడు ఆఫీస్కి, నేను వచ్చి వారం అవుతుంది, ఈ వారం ఎక్కడున్నాడో అడగమ్మా అన్నాడు చైతన్య. ఏరా చిన్న నిజమేనా ఇది అడిగింది మాధవి. ఊరెళ్ళానమ్మా అన్నాడు సీరియస్గా శశి. అప్పుడు చైతన్యకి గుర్తుకొచ్చింది. అరే అవును కదా అని మనసులో అనుకొని, అమ్మ నాకు ఆకలేస్తుంది పద పద అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు చైతన్య. సరే పదండి అంది నవ్వుతూ మాధవి కూడా అన్నీ మర్చిపోయింది. శశి ఏదో ఫైల్ కోసం చైతన్య క్యాబిన్లోకి వస్తాడు. అప్పుడు చైతన్య ఏదో పరధ్యానంగా ఉంటూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. చాలా కొత్తగా కనిపిస్తున్నాడు చైతన్య. తనెప్పుడు అంతకుముందు అలా చూడలేదు. దాంతో విషయం ఏంటో కనుక్కోవాలి అనుకుంటూ వచ్చి చేతు చేతు అని పిలిచాడు. శశి చైతన్యను ముద్దుగా చేతు అని పిలుస్తాడు. అయినా వినిపించుకోలేక తనలో తానే నవ్వుకుంటున్నాడు చైతన్య. భయ్యాకి ఏదో అయ్యింది అని ఫైల్ తీసి గట్టిగా కొడతాడు టేబుల్ పైన. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన చైతన్య, నీకు పిచ్చి పట్టిందా అని అడిగాడు. నాకు కాదు భయ్యా, నీకు పట్టింది. నేను వచ్చి ఇంతసేపు అయ్యింది, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు. ఇంతకు ఎవరా అమ్మాయి అని అడిగాడు. ఏమోరా అని. ఏంటి అమ్మాయా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగాడు చైతన్య సీరియస్గా. ఇక చాలు భయ్యా నటించింది, నా దగ్గర ఎందుకు దాస్తావు? నేను తప్ప నీకెవరున్నారో చెప్పుకోవడానికి చెప్పు, ఏంటి విషయం అని అడిగాడు ముందలున్న టేబుల్పై ఎక్కి కూర్చుంటూ.
ఇక తను దాచడం వేస్ట్ అని జరిగిందంతా చెప్పాడు. తనకు ఒక ట్రస్ట్ పెట్టాలన్న ఆలోచన కూడా అప్పుడే వచ్చిందని కూడా చెప్పాడు. ఓకే భయ్యా, ఇది పెద్ద విషయం కాదు, నీకు ఆ అమ్మాయిని చూడాలంటే చెప్పు నాకు అన్నాడు. ఏం లేదు, ఏదో జస్ట్ అంతే, కళ్ళు బాగున్నాయని వదిలేయరా, అయిపోయింది కదా అన్నాడు చైతన్య. ఓకే అయితే, కానీ ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అమ్మాయి గురించి అంటే గంటలో సంపాదిస్తాను, ఆ కెపాసిటీ నాకుంది, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు శశి చైతన్య ఫేస్ అబ్జర్వ్ చేస్తూ. పోరా, ఎప్పుడు అమ్మాయిలు అమ్మాయిలు అంటావు, వెళ్ళి వర్క్ చేసుకో అన్నాడు కోపంగా చైతన్య. నేను నీ క్యాబిన్లోకి వచ్చింది ఫైల్ కోసం, వర్క్ చేద్దామని అంటూ అడిగి తీసుకొని మరొకసారి ఆలోచించు భయ్యా అన్నాడు వెనక్కి తిరిగి డోరు పట్టుకొని శశి. రెండు చేతులతో దండం పెడతాడు చైతన్య, ఇక వెళ్ళరా బాబు అని. శశి కుడి చేయి పైకెత్తి కళ్యాణ ప్రాప్తి రస్తు అంటూ స్పీడ్గా వెళ్ళిపోతాడు, దొరికితే కొడతాడు అని తెలిసి. ఆ మాటకి ఫస్ట్ కోపం వచ్చినా ఆ తర్వాత తనలో తానే నవ్వుకున్నాడు చైతు. ఇదండి ఫస్ట్ ఎపిసోడ్. ఈ సీరియల్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సెకండ్ ఎపిసోడ్లో హీరోయిన్ ఇంట్రడ్యూస్ జరుగుతుంది. ఒక 4 ఎపిసోడ్లు విన్నాక కానీ మీకు ఒక క్లారిటీ రాదు ఈ స్టోరీ పైన. తప్పకుండా ఈ స్టోరీ పైన మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ రూపంలో నాకు చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.